నమస్కారం అండి, నా పేరు Subbarao, Little Hybrid Seeds marketing manager అండి. మన రామకృష్ణ గారు, మొక్కపాడు రామకృష్ణ గారు లిటిల్ హైబ్రిడ్ సీడ్స్ వారి ఆరుద్ర అనే మిరప రకం వాడారు. రామకృష్ణ గారి ఆయన మాటల్లోనే విందాం. నమస్తే అండి రామకృష్ణ గారు.
నమస్తే అండి.
మా లిటిల్ హైబ్రిడ్ సీడ్స్ వారి ఆరుద్ర అనే మిరప రకం వాడారు కదా, ఎలా ఉందండి?
వాడామండి. బాగా గెనుపు దగ్గరండి, కాపు చిక్కన, తాలుగాయ కూడా తక్కువ.
ఓకే ఓకే
ఎవరైనా రైతులు వేసుకోవచ్చు అందరూ.
ఓకే. కాయ సైజు ఎలా ఉందండి?
కాయ సైజు బ్రహ్మాండంగా ఉంది.
తల మొదటి కాపు కాడి నుంచి తల కాపు వరకు కూడా ఒకటే సైజు వస్తుంది.
కింద నుంచి పై దాకా కూడా ఒకటే సైజు.
మన రైతులందరూ కూడా ఆరుద్ర అనే మిరప రకాన్ని, లిటిల్ హైబ్రిడ్ సీడ్స్ వారు ఆరుద్ర అనే మిరప రకాన్ని వాడొచ్చా?
వాడచ్చు.
ఓకే. మీది ఏ ఊరు అన్నారు?
మాది మొక్కపాడు, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా.
మండలం రాజుపాలెం మండలం, మొక్కపాడు, పల్నాడు జిల్లా. ఓకే అండి. ఎన్ని ఎకరాలు వేసారండి మీరు ఆరుద్ర?
ప్రస్తుతం మేము ఎకరం వేసామండి.
చుట్టుపక్కల రైతులంతా కూడా చూసి బాగుందని చెప్పి అంటున్నారా?
నాగారపల్లి కూడా బాగా అడుగుతున్నారు ఫీల్డ్ పెట్టండి అని. మేమే ఇష్టపడతలే.
ఓకే ఓకే అండి.